प्राक्षकులందరికి నమస్సాం. శుక్లాం భరదరం విష్ణుం ససివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వవిగ్నోపశాంతయే అగజాననపద్మాకర్కం గజాననమహర్నిసం అనేకదంతం భక్తాం कदम उपासमहे हे कदम तम उपासमहे ह्रीं कारासन गर्भिताम् नलसिकाम् सोम क्लीम् धारिणी वरसुधा दाउताम् त्रिनेत्रोज्वलाम् वंदे पुस्तक పాసమాంకు ప్రభుషి త్రిపురా పరాత్పరక్ర సంహారిణి ఓం శ్రీ మహాగణాధిపతి నమ ఓం శ్రీ మాత్రే నమ మనం ఇప్పుడు జూలై నెల మాస్ ఫలితాలు చెప్పుకుంటున్నాం తెలుగు మాసాల్లో అయితే ఆషాఢ మాసం ఇది చాలా ముఖ్యమైన మాసం అమ్మవారికి విశేషమైన పూజలు ఈ మాసంలో మనం చేస్తాము మన హైదరాబాద్ అంతా కూడా బోనాలు బోనాలు ఆషాఢ మాసంలో చేస్తారు మొత్తం సిటీలో ఉన్న అన్ని అమ్మవార్లకి ఒక్కొక్క వారు ఒక్కొక్క అమ్మవారు చొప్పున ఈ బోనాలు జరుగుతాయి ఇది మన తెలంగాణ వాళ్ళందరికీ చాలా ముఖ్యమైన పండుగని చెప్పాలి ఈ నెల అంతా కూడా విశిష్టమైనటువంటి అమ్మవారి పూజలు మన హైదరాబాద్ మొత్తం జరుగుతూ ఉంటాయి అందువల్ల అదే ఇంక వేరే పల్లెటూళ్ళల్లో కూడా ఆ గ్రామ దేవతకి ఈ ఈ ఆషాఢ మాసంలో నైవేద్యాలన్ని పూజలన్నీ జాతరలన్నీ చాలా బాగా చేస్తారు అందువల్ల ఆషాఢ మాసం అనేది చాలా విశిష్టమైనదిగా చెప్పవచ్చు ఈ జూలై నెలలో ఇది ఎప్పుడు మొదలు పడుతుందంటే జూన్ ఇరవై ఐదు అమావాస్య అవుతుంది జూన్ ఇరవై ఆరు నుంచి మనకి ఆషాఢ మాసం మొదలవుతుంది అది మళ్ళీ జూలై ఇరవై ఐదు వరకు ఉంటుంది ఈ ఆషాఢ ఈ జూలై నెలలో మనకి ముఖ్యమైన పండుగలు ఏంటంటే ఈ ఆషాఢ మాసం ఆ అమ్మవారి జాతరలు రెండు వారాహి నవరాత్రులు మొదలవుతాయి మనకి అమ్మవారికి మూడు నాలుగు రకాల నవరాత్రులు చేస్తున్నాము అందులో ఇది వారాహి నవరాత్రి గుప్త నవరాత్రులు అంటారు ఈ వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు తొమ్మిది రోజులు జరుగుతాయి ఇప్పుడు ఇక్కడ మనం అమ్మవారిని విశేషంగా పూజించుకుంటాం ఈ తొమ్మిది రోజులు కూడా తరువాత జో ఆరో తారీఖున తొలి ఏకాదశి వస్తుంది ఈ ఇది ఈ తొలి తొలి ఏకాదశి తోటి పండుగలు మనకి మొదలవుతాయి అన్నమాట అంటే మనకి ఉగాది అయినాక ఇంచుమించు ఒక రెండు నెలలు ఏ పండుగలు లేకుండా జరుగుతాయి అక్కడ ఈ తొలి ఏకాదశి నుంచి ఇంక వరుసగా ఇది ఆషాఢం తర్వాత శ్రావణం భాద్రపదం గణపతిది ఆశ్వీ అమ్మవారిది మళ్ళా కార్తీకం అంతా కార్తీక మాసం అంతా విశేషము తర్వాత దీపావళి ఇలా వరుసగా పండుగలు జరుగుతూనే ఉంటాయి అందువల్ల తొలి ఏకాదశి అందరూ కూడా చేస్తారు చాలా బాగా ఉంటుంది కూడా ఈ నాలుగో తొమ్మిదో తారీఖున గురుమౌర్యం లాస్ట్ మంత్ పదో తారీఖున మొదలైంది జూన్ పదిని మొదలైంది ఇప్పుడు జూ జూ జూలై తొమ్మిది తోటి గురుమౌర్యం త్యాగం అయిపోతుంది అంటే పదో తారీఖు నుంచి ముహూర్తాలుంటాయి శుభకార్యాలు చేసుకోవచ్చు అనమాట తర్వాత పదో తారీఖుని ఆషాఢ పౌర్ణిమ ఇది విశేషమైనటువంటి పౌర్ణిమ ఈ రోజు గురు పూజ చాలా బాగా చేస్తారు గురు పూజోత్సవాన్ని కూడా అంటారు ఈ ఆషాఢ పౌర్ణమిని తర్వాత బోనాలు మనకి ఇరవై ఆరు ఆరు నుంచి మనకి ఇరవై నాలుగు ఏడో తారీఖు వరకు అంటే ఇంచుమించుగా ఒక నెల అంతా ఈ బోనాలు జరుగుతాయి తర్వాత ఇరవై ఐదు ఏడు నుంచి ఆ ఇరవై జూలై నెలలోనే మన శ్రావణ మాసం కూడా ప్రారంభం అవుతుంది ఇరవై ఐదు ఏడు నుంచి శ్రావణ మాసం ప్రారంభం ఇరవై తొమ్మిదో తారీఖున నాగపంచమి అంటే ఇక్కడ తెలంగాణ వాళ్ళందరూ కూడా నాగపంచమి ఈ పంచమినే చేస్తారు పుట్టకెళ్ళి పాలు పోయడము నాగేంద్రుడి స్తోత్రాలు చదువుకోవడము ఆ రోజు ఉపవాసం ఉండడము ఈ నాగపంచమిని మనం చాలా శ్రద్ధగా చేసుకుంటాము ఇది ఈ జూలై నెలలో వచ్చేటువంటి పండుగలు ఇది ఇప్పుడు మనం జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటాము కుర రాశి తులారాశి ఈ రాశికి అధిపతి శుక్రుడు తులారాశిలో అంటే చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి ఈ రా తులారాశిని మనం లగ్నంగా తీసుకుంటే కనుక కుంభంలో రాహు ఉన్నాడు మీనంలో శని ఉన్నారు వృషభంలో ఉన్నారు మిత్రంలో బుధవులు ఉన్నారు కర్కాటకంలో బుధుడు ఉన్నాడు సింహంలో కుజికేతులు ఉన్నారు అయితే ఈ రాశి వారికి కుజికేతులు కుజికేతువులు పదకొండులో ఉన్నారు కనుక ఈ రాశి వారికి కొంచెం ఏ రాశి వారికైనా కుజికేతువులన్న కొంచెం ఇబ్బందులు అనేవి ఉంటాయి కుజుడు గొడవలకి యాక్సిడెంట్స్కి ప్రమాదాలకి అగ్ని ప్రమాదాలకి భూతగాదాలకి అన్నింటికి కారణం అందువల్ల ప్రతి రాశి వారు కూడా దేశ గోచారం ప్రకారం దేశం దేశానికి కొంచెం ఆరిష్టమే అదే విధంగా రాశి వాళ్ళకి కొంచెం ఆరిష్టమే అందువల్ల ఈ రాశి వారు జగ కొంచెం కుజు ఎవరికైనా భూ విషయంలోనూ రియల్ ఎస్టేట్ విషయాల్లోనూ గొడవలు జరుగుతుంటే కనుక వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడము ఒంటరిగా ప్రయాణం చేయకుండా ఎవరికైనా వెళ్ళడము ఇట్లాంటి జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకోవాలి బయటకు వెళ్ళేటప్పుడు ఇక ఈ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందంటే ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు గడిచిపోతుంది ఆర్థికంగా చాలా బలాన్ని పుంజుకుంటారు మీకు ఎప్పటి నుంచో రావాల్సినటువంటి బకాయిలు ఉంటే అవన్నీ కూడా మీకు ఇప్పుడు అందే అవకాశం ఉంది అందువల్ల మీకు ఎవరైతే బాకీలు ఉన్నారో జాగ్రత్తగా వాళ్ళ దగ్గర నుంచి మీరు బాకీలు వసూలు చేసుకోండి ఇంకా కృషికి తగినటువంటి గుర్తింపు ఉంటుంది మీరు ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగిన ఫలితం మీకు దొరుకుతుంది తప్పకుండా మీకు శత్రువుల వల్ల మీ మీ శత్రువులు ఎలాగో మీకు అపకారం చేయాలని చూసుకుంటారు అందువల్ల వాళ్ళ వల్ల మీకు కొంచెం అపకీర్తి వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక ఆ చేతులు ఎవరో మీరు చూసుకుని వాళ్ళతో మిత్రత్వం పెంచుకోవడము లేకపోతే వాళ్ళ నుంచి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవడము చేయడం చాలా అవసరం ఒకసారి మనకి అపకీర్తి వచ్చిందంటే దాన్ని బాగుంటుకోవడం చాలా కష్టమైన పని జరుగుతుంది ఎవరికైనా ఇంకా మానసికంగా ధైర్యంగా ఉంటారు చాలా ఒత్తిడి ఉంటుంది మీకు మానసికంగా అయినా కూడా మీరు ధైర్యంగా నిలబడి ఎలాగైనా ఈ కార్యం చేయాలి ధైర్యంగా నిలబడాలి అండగా ఉండాలి అనే ఆలోచన తోటి ఆస్మస్థైర్యం తోటి వేరు నిలబడగలుగుతారు కుటుంబ వాతావరణం చాలా బాగుంటుంది కుటుంబంలో అందరు సభ్యుల సహకారం మీకు ఉంటుంది మీకు ఏ కష్టం వచ్చినా వీళ్ళు చేదోడు వాదోడుగా ఉంటారు వీళ్ళ వల్ల మాట సాయం అందుతుంది మానసిక స్థైర్యం దొరుకుతుంది కుటుంబమే బలం వ్యక్తికి అందువల్ల కుటుంబం బాగుంది కనుక మీరు మిగతా విషయాలు ఏదైనా కూడా సాధించగలిగే సామర్థ్యాన్ని కలుగుంటారు ఇక ఆహార విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉందంటే నచ్చని తినడము లేదా అతిగా తినడము లేదా బయట ఫాస్ట్ ఫుడ్స్ తీసుకోవడం అటువంటివి చాలా మంచిది కాదు ఇక ఈ నెలలో అంటే జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఏడు నాలుగో తారీఖు వరకు వారాహిక నవరాత్రులు మొదలవుతున్నాయి అంటే మనకి అమ్మవారి మూడు నాలుగు నవరాత్రులు చేస్తాము అందులో ఈ వారాహి నవరాత్రులు ఒకటి ఇది ఆషాఢ మాసం పాఠ్యం నుంచి నవంబర్ కు జరుగుతాయి అన్నమాట ఇది కొంతమందికి ఆ వాళ్ళు వంశపారపరంగా చేస్తూ ఉంటారు అది ఒకవేళ మనం ఆ వంశపారీప చేయలేని వాళ్ళు ఒకవేళ ఆ లేని వాళ్ళు కనీసం తొమ్మిది రోజులైనా లలితాదేవిని పూజించి సహస్రం కానీ అష్టోత్తరం కానీ మీ ఓపికను బట్టి పూజించి అమ్మవారికి పండు పాలు నైవేద్యం పెట్టడం చాలా మంచిది ఇక ఈ ఈ ఈ మాసం స్పెషల్ ఏంటంటే బోనాలు తెలంగాణ వాడికి మాత్రమే పరిమితమైనటువంటి బోనాలు ఈ నెల అంతా ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క గుడిలో అమ్మవారి బోనాలు జరుగుతాయి కనుక అమ్మవారిని చక్కగా పూజించి అమ్మవారి కృపకి పాత్రలు అవుతారని ఆశిస్తాము ఇది ఇంకా గ్రహాల మారకం అంటే ఇప్పుడు ప్రస్తుతం మిథునంలో ఉన్న రవి జూలై పదహారున మిథునం నుంచి ఆ కర్కాటలోకి వస్తారు అదే వృషభంలో ఉన్న శుక్రుడు వృషభం నుంచి మిథునానికి మారుతారు ఇరవై ఇరవై ఆరో తారీఖున అట్లాగే కుజుడు సింహంలో ఉన్న కుజుడు ఇరవై తొమ్మిదో తారీఖున కన్యలోకి మారుతారు ఇది ఈ ఈ నెల గ్రహాల సంచారం ఇంకా ఈ చెప్పినటువంటి పరిహారాలు చేస్తే ఇంకా మీకు చాలా సుఖ సంతోషాలు దొరుకుతాయి ఇది ఈ నెల మాస ఫలితాలు తులారాశి